ఇంటికి రాగానే పుష్ప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధనలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా నా కారణంగా నువ్వు ఆ అత్తారింట్లో నుండి బయటకు వచ్చేయడం జరిగింది, ఇప్పుడు నీ సంసారం ఏమవుతుందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పుష్ప అయితే పోనీలే అత్త, నేను అనుకున్నదే చెయ్యాలనుకున్నాను, కానీ వాళ్ళకి దొరికిపోయాను, ఎన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండి నటించవలసి వచ్చింది, కానీ ఇప్పుడు నటించను, ఇక్కడే ఉండి ఇంకా పగను పెంచుకుంటాను, పులిని దెబ్బ కొట్టిన పులిని పులి వేటాడితే ఎలా ఉంటుందో గంగకు చూపిస్తాను, దెబ్బ కొట్టిన పులిని నన్ను చూసి ఆ గంగ షాక్ అయిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రసాదరావు కూడా ఎందుకమ్మా ఎందుకు ఇలా వచ్చేసావు, మీ ఆయనకి ఏదో ఒకటి చెప్పి అక్కడే ఉండవలసింది కదా అని చెప్పి అంటే, వద్దు నాన్న, నేను అక్కడ ఉండడం కాదు, అతనే నా దగ్గరకు వచ్చేలా చేస్తాను, ఆ గంగ జీవితం నాశనం చేస్తాను, చెంగయ్య వాళ్ళు చెప్పకూడదు తినేలా చేస్తాను, వాళ్ళు ఇల్లు వదిలి రోడ్డు వదిలి వచ్చేలా చేస్తాను, చూడండి నాన్న పగపట్టిన పులి ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది అని చెప్పి వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ అత్తయ్యతో అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ధనలక్ష్మి చాలా సంతోషిస్తుంది. చెంగయ్య కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని పుష్ప అయితే పగ పెంచుకొని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పుష్ప అన్న విధంగానే చేస్తే చెంగయ్య వాళ్ళు ఏమవుతారు? If you like this video, please like, share and subscribe. Thanks for watching.